Two days నుంచి ఆ, వాహిదా గురించి ఆమె అమౌంట్ తీసుకుంది. ఎప్పుడు ఎప్పుడో ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఇది ఎప్పటి నుంచో జరుగుతుందని మాకు తెలిసింది. అదే మేము దానికోసం మేము కూడా చెప్పినాం, మా పార్టీ వాళ్ళు కూడా చెప్పారు దీని గురించి ఎంక్వైరీ చేయాలి. అప్పుడు వరకు తాత్కాలికంగా అంటే ఆమె మొత్తం ఇష్యూస్ క్లియర్ చేసే వరకు, ఎవరిది అమౌంట్ వాళ్ళకి దీంట్లో అంతా క్లియరెన్స్ చేసే వరకు తాత్కాలికంగా తెలుగుదేశం పార్టీ నుంచి వాహిదా సస్పెండ్ అన్నారు. ఎందుకంటే ఏమన్నా ఉంటే కూడా వాహిదా క్లియరెన్స్ చేసుకోవాలి అది. ఎందుకంటే మాకు నేను మొన్న కూడా అంత బాధ్యతలు వచ్చారు, నాకు చెప్పడం జరిగింది. ఇక్కడ మేము కూడా దాని గురించి నాకైతే అంత సబ్జెక్ట్ లేదు. ఎందుకంటే నాకు ఎలక్షన్స్ ముందే వాహిదా తెలుగుదేశంలో జాయిన్ అయ్యింది, దానికోసం నాకు అంత ఐడియా కూడా లేకుంటే తర్వాత నాకు తెలిసింది. దానికోసం మేము కూడా దీని గురించి అంటే ఎంక్వైరీ చేస్తున్నాము, ఏం ఏం జరిగిందో ఏమో దీని గురించి. అదే నాకు తెలిసింది ఏమంటే దాదాపు ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి ఇది ఇది జరిగింది ఏమో. దీన్ని కూడా ఆమెకు పిలిచి కూడా చెప్పినాము, ఏమన్నా ఉంటే మీరు ఇది వాళ్ళ ఎవరు బాధ్యతలు ఉన్నారో వాళ్ళందరికీ మీరు క్లియర్ చేసే వరకు అప్పుడు వరకు మీరు టీడీపీ పార్టీ నుంచి మీకు ఏం సంబంధం లేదని చెప్పేసాము ఆమె క్లియర్గా. Thank you.